పృథ్వీ టీవీకి స్వాగతం ఎస్ఆర్ ట్యూషన్ లో విద్యార్థులకు ఈజీ పద్ధతిలో మల్టిఫికేషన్ చెప్పారు ఎస్ఆర్ ట్యూషన్స్ లో విద్యార్థులకు ప్రాబ్లమ్స్ రెండు పద్ధతులు నేర్పించడం జరిగింది మొదటి పద్ధతిలో ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఎంత సమయం పట్టిందో చూడండి రెండో పద్ధతిలో ఒక ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎంత సమయం పట్టిందో చూడండి आउट इजी टू कैलकुलेट द मल्टीप्लिकेशन पर एग्जाम पर 40.2 40.5 4.25 4.5 फाइव बाय द ट्वेंटी प्लस प्लस ट्वेंटी फोरटी फोर फोर्टी आफ शिक्षित द आंसर इज वन लाइक सिक्सटी फोर थाउजेंड ट्वेंटी फाइव ओके बी कैन डू द मल्टीप्लिकेशन इज वेरी इजली डोंट मेसर को अब तक